గ్రంథంలో చెప్పబడినటువంటి కాలాలు చెప్పాలని అంటే మూడు కాలాలు మాత్రం బైబిల్ గ్రంథంలో గ్రంథస్థంగా చెప్పబడ్డాయి. ఎన్ని కాలాలు? ఆ, మూడు కాలాలు. అయితే ఏంటంటే ఆ, మొట్టమొదటిగా పితరుల యుగం, రెండవది ధర్మశాస్త్ర యుగం, మూడోది యుగం వచ్చాడు కృపాయుగం. ఒకటి ధర్మ పితరుల యుగం, రెండు ధర్మ, మూడోది కృపాయుగం. అబ్రహాము నుండి మోషే వచ్చేంత వరకు కూడా పితరుల యుగం. మోషే నుండి యేసుక్రీస్తు ప్రభు వారి వరకు కూడా ధర్మశాస్త్ర యుగం. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన కానుండి సంఘ నిర్మాణం యేసయ్య రెండో రాకడ వరకు, అంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ ఉన్నటువంటి ఆ యొక్క కాలం కృపాయుగం. ఏంటిది? ఓకే, అర్థమైందా? ఆ.